ఇక బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ లో తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఒడిశా ఆంధ్ర సరిహద్దుల్లోనే వాయుగుండంగా తీరం దాటింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలకు చెట్లు నేలకొరిగాయి. అంతేకాదు పలు ప్రాంతాల్లో రహదారులు అతలాకుతలమయ్యాయి. నిన్న రాత్రి గోపాల్పూర్, పారాదీప్ మధ్య వాయుగుండం తీరం దాటడంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అటు ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు కోనసీమ జిల్లా అంతర్వేది వద్ద సముద్రం ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్ళింది. అంతర్వేది తీర ప్రాంతంలో మోకాళ్ల లోతు ఒండ్రుమిట్టలో నిండిపోయింది. ఇక సునామీ హెచ్చరికలు ఉన్నప్పుడే ఇలా సముద్రం వెనక్కి వెళ్తుందని గతంలో సునామీ వచ్చిన రోజులను గుర్తు చేసుకుంటున్నారు. దీంతో అంతర్వేదిలో తీర ప్రాంత ప్రజలు భయం గుప్పిట్లో ఎప్పుడు ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో అని బిక్కుబిక్కుమంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో పలు ప్రాంతాల్లో భారీ వర్ష సూచన అయితే ఏర్పడింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ లో పలు ప్రాంతాల్లో చూస్తే భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది అని అనుకోవచ్చు అంటారు?
మాదిరి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో విశాఖ సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు వేగుతూ ఎగసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల పాటు మత్స్యకారులు సముద్రంపై వేటకు వెళ్లకూడదని అధికారులు హెచ్చరించారు. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న స్థానిక అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశారు. అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో తుఫాను బీభత్సం సృష్టిస్తుంది. బొబ్బిలి, భోగాపురం మండలంలోని పలు గ్రామాల్లో ఈదురుగాలులు బీచ్ వంద వంద ఎకరాల కోతకు సిద్ధంగా ఉన్న అరటి తోటలు నేలమట్టం. అయితే తుఫాన్ దాటికి లక్ష రూపాయలు పెట్టుబడి నీళ్ళతో కలిసి ఒకే రాత్రిలోనంతా అయిపోయిందని రైతులు దాని ఆవేదన పొంది చెందారు. అయితే తీవ్ర వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఉత్తరాంధ్ర జిల్లా కలెక్టర్, హోంమంత్రి, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత కూడా సమీక్షించారు. దీని ప్రభావంతో రాత్రికి రేపు ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే ఉండడంతో ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా అతి భారీ వర్షాలు హై అలర్ట్ గా ఉండాలని కూడా అధికారులు కూడా ఆదేశించారు. రాత్రికి తీరం దాటిన ఈదురుగాలు ఆస్కారం ఉందని, ఈ రాత్రికి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలి, రోడ్ల మీద పడే చెట్లను ఎటువంటి అప్పుడు తొలగించాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలి, వంశధార నాగవల్లి వరదకు ఛాన్స్ ఉన్నందువల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలి, ప్రజలు ఎప్పుడు అవసరమైతే తప్ప ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని కూడా హోంమంత్రి కూడా వాళ్ళకి ఆదేశించారు. అటు వాతావరణ శాఖ కానీ, అటు పోలీసు శాఖ కానీ, అటు హోంమంత్రి కూడా కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశించింది. కలెక్టర్లు కూడా అన్ని జిల్లాలు కూడా అప్రమత్తం చేశారు. ఎటువంటి అవంతలు జరగకుండా లోతట్టు ప్రాంతాలను కూడా సురక్షితంగా ప్రాంతాలు కూడా తరలించారు. ముఖ్యంగా రైతులకు రైతులు కానీ ఏదో రైతులు కానీ వాళ్ళకి పొలాలు కొనుగోలు వెళ్లకుండా వాళ్ళకి కూడా చేసి టోల్ గేట్ నెంబర్ కూడా ఏర్పాటు చేసి కూడా ప్రతి క్షణం కూడా అన్వేషణలో కూడా హోంమంత్రి కూడా వాళ్ళకి ఎప్పుడప్పుడు అధికారులు సంప్రదిస్తున్నారు. మాధురి,
అయితే మధు, ఈ రెయిన్ ఎఫెక్ట్ అనేది ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? అలాగే అంతర్వేదిలో సునామీ హెచ్చరికల నేపథ్యంలో అంటే అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేశారని అనుకోవచ్చు అంటారు?
ఈ మూడు రోజులు కూడా వాయుగుండం ఉంటుంది. ఈ మూడు రోజులు ప్రభావం అల్లరోగంగా ఉంటుంది. అయితే ఉత్తర జిల్లాలోని ఉత్తర ఉత్తర జిల్లాలోని కాకినాడ, విజయవాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఎక్కువగా వర్షం ఉంటుంది. అల్ల సముద్రం ఉంటుంది కూడా అల్లలు కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది వల్ల అది ఉంటుంది కాబట్టి అది అటువంటి అధికారులు కూడా అక్కడ అప్రమత్తమయ్యారు. మొత్తం మీద చూసుకుంటే నెల్లూరు నుంచి అట విజయవాడ కానీ, విజయవాడ, కాకినాడ అతను కూడా మూడు రోజుల నుంచి కూడా భారీ వర్షం ఉంటే ఈ మూడు రోజులు ఈ భారీ వర్షాలు కూడా ఇప్పటికే అధికారులు కూడా హోంమంత్రి కూడా సమీక్షలు ఎటువంటి అవసరం అత్యవసరం తప్పితే బయట తప్పితే మళ్ళీ రావద్దని కూడా ఇప్పటికే అధికారులు కూడా ఆదేశించారు. అటు హోమ్ మినిస్టర్ కూడా కలెక్టర్లతో కూడా ఇప్పటికే సంభ్రమం వచ్చి ఎటువంటి చర్య జరగకుండా కూడా చర్యలు తీసుకోమని కూడా ఆదేశించారు Madhuri.
Right, thank you Madhu.